ఓం నమ శివాయ నమః. పరబ్రహ్మ పరమాత్మ నమః. జగత్తుత దేశతే ఫలయా బ్రహ్మ హరిహరాయ త్రిగుణాత్మ సర్వగౌతిగామి దర్శ దర్శ దత్త. జాయ్ కొండదేవత కుర్రో కుర్రు కొండదేవత అబ్బ పలుకు జగదంబ పలుకు సమ్మక్క పలుకు. ప్రజలందరికీ నమస్కారము. జూన్ మాసం Tula Rashi ఫలితాలు. ఈ జూన్ మాసంలో ధనప్రాప్తి యోగం, అదృష్ట గడియ, ఈ Tula Rashi లో ఉండవలసిన వాళ్ళకి స్థితిగతులు ఎలా ఉన్నాయి, వాళ్ళ యోగ నక్షత్రం ఎంతవరకు వచ్చిందా అనేది చెప్పబోతున్నాం. మరి ఈ Tula Rashi లో ఉండవలసిన వాళ్ళకి చిత్తా నక్షత్రము మూడు నాలుగు పాదములనగా, స్వాతి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములనగా, విశాఖ నక్షత్రము ఒకటి రెండు మూడు పాదములనగా కలిస్తేనే Tula Rashi ఫలితాలు. మరి ఈ Tula Rashi లో ఉండవలసిన వాళ్ళకి ఆదాయం పదకొండు, ఖర్చు ఐదు, రాజపూజిత రెండు, అవమానాలు రెండు. అంటే డబ్బు సమస్యలు అనేది వీళ్ళకి గ్రత ఏడు నాటి శని ఇలా మీద నుంచి పోయింది, చివరి స్టేజీకి వచ్చేసింది. కాబట్టి మరి ఇలా జాతక యోగంలో చూసుకుంటే Tula Rashi లో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట యోగం, ధనప్రాప్తి యోగం, లక్ష్మీ కటాక్షమ యోగం చూసుకుంటే వ్యాపారంలో కానీ, ఉద్యోగంలో కానీ, బిజినెస్లో కానీ, ఏ కార్యక్రమైనా కానీ చేతికాడికి వచ్చి చేజారిపోవటం, దగ్గరకు వచ్చింది దూరం కావటం, ప్రజా దృష్టి ఎక్కువగా ఉండటం, కానీ వీళ్ళు ఎదుటి వాళ్ళ విషయాలని ఏ విషయమైనా కూడా మనది అనుకోని పోరాటం చేయటం, ఒకడు బాధలో ఉన్నాడు కష్టాల్లో ఉన్నాడు అంటే సాకారం చేయటం, హెల్పింగ్ చేసే మనస్తత్వం కలిగిన వాళ్ళు వీళ్ళు. కానీ వీళ్ళకి ముఖ్యంగా బంధుమిత్రులతో విరోధాలు, నమ్మిన వాళ్ళు మోసం చేయటం, నమ్మక ద్రోహం జరిగి చేయటం, చేతికాడకొచ్చింది చేయి జారిపోవటం, మరి వీళ్ళకి వ్యాపారంలో ఏ వ్యాపారం పెట్టినా కలిసి రాకోకుండా ఉండటం, మరి ఏ బిజినెస్ చేసినా కూడా ఆ ఆ బిజినెస్లో ఏదో ఒక ల్యాస్ రావటం, ఇలాంటివి జరుగుతుంటాయి. మరి ఇప్పుడు ఈ నెలలో వీళ్ళకి అద్భుతమైన విజయం, అద్భుతమైన వ్యాపారము, పెద్ద పెద్ద స్థాయిగా ఎదగాల్సిన యోగము కనబడుతుంది. మరి ఉద్యోగ విశేషం, ఉద్యోగ విశేషం చూసుకుంటే ఇలా జాతక యోగంలో చాలా వరకు ఉద్యోగం గురించి ఎన్నో విధానాలుగా ప్రయత్నిస్తుంటారు. ఆ ఉద్యోగం వచ్చినట్టుగా వచ్చినట్టుగా అయిపోయినట్టుగా ఉంటుంది, కానీ అది కాకోకుండా బ్రేక్ అయిపోతుంటుంది. మరి వాళ్ళు రాసిన పరీక్షల్లో కూడా అన్నీ రాసిన తర్వాత ఏదో ఒక సబ్జెక్టు బ్రేక్ అవుతుంటుంది.
మరి ఎందువలన, కారణం ఏమిటి అని చాలామందికి చాలా చాలా సందేహాలు ఉన్నాయి. కాబట్టి వాళ్ళ మీద ఉన్న గ్రహ ప్రభావం వల్ల అలా జరుగుతుంటుంది. వాళ్ళ మీద ఉన్న ఒక మూడు గ్రహ శక్తుల వలన ముందుకు పోనీకోకుండా, వెనక్కి రానికోకుండా, లక్ష్మి నిలబడుకోకుండా, ఏ కార్యక్రమం చేసినా ఆ కార్యక్రమం కరెక్ట్గా కాకోకుండా ఏదో ఒక సమస్య, అంతులేని సమస్య అనేది ఎదురవుతుంటుంది. మరి జాతక యోగంలో చూసుకుంటే టయాలు అనేది అంత అనుకూలంగా లేని దాని వలన మరి వీళ్ళకి వైవాహిక జీవితంలో మంచిగా కనబడుతుంది. మరి ఆరోగ్య సమస్యలు కూడా ఎలాంటి ఇబ్బందులు అనేవి లేవు. మరి అన్నదమ్ముల నుంచి కానీ కోర్టు నుంచి కానీ కొన్ని చేయాల్సిన కార్యక్రమాలు, పెద్ద పెద్ద కార్యక్రమాలు, బలువైన పనులు అభివృద్ధిలోకి రావాల్సినవి కనబడుతున్నాయి. మరి సంతాన విశేషంలో చూసుకుంటే వీళ్ళకి అనుకున్నట్టుగా సంతానము, ఆ భగవంతుడిచ్చిన సంతాన ప్రాప్తి వలన వీళ్ళకి ఆరోగ్యము, సంతానము, ఆరోగ్య పనులు అన్నీ సక్రమంగా జయప్రదంగా ఉండే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి. మరి ఈ సినీ ఫీల్డ్లో ఉండవలసిన వాళ్ళందరికీ, ఈ యూట్యూబ్ రంగంలో ఉండవలసిన వాళ్ళందరికీ, ఈ రాజకీయంలో ఉండవలసిన వాళ్ళందరికీ ఒక గుర్తింపులు అనేది కొన్ని రాబో. గుర్తింపు అంటే ఒక డెవలప్మెంట్ నుంచి ఒక పెద్ద స్థాయికి ఎదగాల్సిన యోగము ఇలా జాతక యోగంలో కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి ఇప్పుడు టైం అనేది అంత అనుకూలంగా లేని దాని వలన చేతికాడికి వచ్చి చేజారిపోవటం, మనశ్శాంతి లేకోకుండా ఉండటం, ఏ పని చేసినా బ్రేక్ కావటం, వీళ్ళ మీద ఉండ దరిద్ర దోష నివారణ కనబడుతుంది. ఆ దరిద్ర దోష నివారణ వలన చేతికాడికి వచ్చింది చేజారిపోవటం, ఇలాగా ఇలా జీవిత యోగంలో చాలా వరకు కనబడుతుంది. కాబట్టి శ్రీ కనకదుర్గా అమ్మవారిని పూజించాలి. శ్రీ కనకదుర్గా అమ్మవారిని పూజించినట్టుగైతే ఇలా మీద ఉండాల్సిన దరిద్రము, ఇలా మీద ఉండాల్సిన గ్రహాలు పటాపంచలైపోతాయి. మైండు, మనస్సు త్రికార శుద్ధి బాగుంటుంది. ఏ పని చేసినా, ఏ బిజినెస్ చేసినా అభివృద్ధిగా వస్తుంది. ఆ భగవంతుడి దయ వల్ల మీరు ఏ పని అనుకుంటారో ఆ పని మీకు హండ్రెడ్ శాతం విజయవంతమయ్యే మార్గాలు కనబడుతున్నాయి. మీకు ఏ సమస్య ఉన్నా కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి సంప్రదించండి. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.